నా కూతురు సుగాలి బీతి కేసు రెండు వేల పదిహేను నుంచి కూడా మరి ఇప్పటి వరకు కూడా ఎటువంటి న్యాయం జరగలేదు ఆ కేసు విషయమై ఈ రోజు మరి జిల్లా ఎస్సీ ఎస్టీ కోర్టుకు రావడం జరిగింది ముద్దాయిలు ఆల్రెడీ బెయిల్ మీద ఉండి వాళ్ళ డబ్బు పరపతి అంతా ఉపయోగించుకొని ఇన్సిడెంట్ జరిగిన అన్ని కే అన్ని సెక్షన్స్ ఉన్నా కూడా అసలు బెయిల్ రాకుండా ఉన్న సెక్షన్స్ కూడా ఉన్నా కూడా విత్న్ ఎయిట్ ఎనిమిది రోజుల్లోనే వాళ్ళకు చేసి వాళ్ళు బయట హ్యాపీగా తిరుగుతా ఉన్నారు అది చాలదన్నట్టు ఈ రోజు ముద్దాయిలు ఫారెన్ కి వెళ్ళాలి ఒక సంవత్సరం రోజులు మేము ఫారెన్ రోడ్ ట్రిప్ చేయాలి మరి మాకు అవకాశం ఇవ్వండి అని గారికి లెటర్ పెట్టడం జరిగింది ఇక్కడ అమ్మాయిల మాన ప్రాణాలతో ఆడుకొని వాళ్ళని చంపేసి ఆత్మహత్యగా చిత్రీకరించే ప్రయత్నంలో చేస్తూ మళ్ళీ వాళ్ళు అక్కడ కూడా పోయి ఎంజాయ్ చేయడానికి ఈ విధంగా వాళ్ళు పునుకో ఉన్నారు దానికి అబ్జెక్షన్స్ కి ఇవ్వడానికి నేను ఈ రోజు మరి అనంతపూర్ కోర్టుకి రావడం జరిగింది మరి అనంతపుర్ అనంతపూర్ కోర్టుకి వచ్చిన వెంటనే మరి అన్న రామప్ప నాయ అన్న గారికి చెప్పడం జరిగింది అన్న ఇలా వస్తున్నాము అని మరి వారు ఎంతనో మరి కేసు కేసు విషయంలో చాలా వరకు కూడా మాకు సపోర్ట్ చేస్తూ వచ్చారు అదేవిధంగా జయభీం రావు పార్టీ భారత పార్టీ అధ్యక్షులైన శ్రీ జడా కుమార్ గారు కూడా మా కేసు విషయంలో మాకు బాగా చాలా సపోర్ట్ చేస్తూ ఉన్నారు మరి ఈ నెల నవంబర్ ఇరవై ఆరో తేదీన మరి విజయవాడలో జరగబోతున్న ర్యాలీకి కూడా మమ్మల్ని ఆహ్వానించారు మరి మేము పాప కేసు విషయమై పాపకి న్యాయం జరగాలి ఇలాంటి సంఘటనలు ఏ గిరిజన అమ్మాయిలకు కానీ ఏ దళిత బిడ్డలకు కానీ మరి హాస్టల్లో ముఖ్యంగా లక్షల లక్షలు పోసి తల్లిదండ్రులు చదివిస్తుంటే వాళ్ళు మాన ప్రాణాలతో ఆడుకుంటున్న ఇలాంటి వారికి శిక్ష పడాలనే ఉద్దేశంతో మేము గత ఎన్ని సంవత్సరాలుగా పోరాటం చేస్తా ఉన్నాం ఆ పోరాటంలో ఎవరు మాకు సహకరించినా ఎవరు మాకు సపోర్ట్తో నిలబడినా వారందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తా ఉన్నాను మరి ఈ నెల ఇరవై ఆరో తేదీ కూడా మేము ఆ విజయవాడలో కూడా మరి అన్నగారితో పాటు అందరితో పాటు మేము అక్కడ కలిసి అంబేద్కర్ గారికి మరి మా విన్నపాన్ని తెలియజేయాలని అనుకుంటా ఉన్నాము నిజంగా ఈ ప్రభుత్వానికి నిజంగా చిత్తశుద్ధి అనేది ఉంటే మరి గత ప్రభుత్వంలో ఎప్పుడే కానీ మరి ఈ ముద్దాయిలు మరి మేము హాలిడే ట్రిప్ లాగా ఒక సంవత్సరము బయటికి విదేశాలకు వెళ్తామని పెట్టుకోలేదు ఇంత ధైర్యంగా ఈ ప్రభుత్వం పెట్టుకుంటున్నారంటే మరి ఎంత సహకరిస్తున్నారో ఈ ప్రభుత్వానికి తెలియ బుద్ధి ఉండాలి నిజంగా మరి సుగాలి బీతి కేసుకి న్యాయం చేస్తారని చెప్పి గద్దెక్కిన మరి పవన్ కళ్యాణ్ గారు మరి ఎందుకు కేసు విషయంలో మరి మౌనం వహిస్తున్నారు మరి మీరే చెప్పాలి ఇప్పుడు ఇక్కడే సతసాయి జిల్లాలో ఉన్నారు మరి మీరు పుట్టబర్తల్లో మరి కార్యక్రమాలు జరుపుకుంటూ సంబరాలలో ఉన్నారు మరి మీరు మొదటిగా సుగాలి బీతి కేసుకి సంతకం పెట్టి ప్రీతికి న్యాయం చేస్తారనే మాట మీరు మర్చిపోయి మీరు సంబరాలు చేసుకుంటున్నారు కానీ కుటుంబాన్ని మాత్రం గాలి కొగలేశారు మరి మీరు నిజంగానే మీ కుటుంబంలో ఏదైనా జరిగితే శిక్షలు వేస్తారా లేకపోతే కనుక వేరే బాధిత కుటుంబానికి కూడా శిక్షలు వేస్తారా అని అడుగుతా ఉన్నాను నాకు తెలిసినంత వరకు మాకు తెలిసింది ఏంటంటే మీ కుటుంబంలో ఎవరికైనా ఏదైనా జరిగితే లేదంటే ఏదైనా అవమానపడితే వాళ్ళకి మాత్రమే మీరు శిక్ష వేస్తున్నారు కానీ బాధిత కుటుంబాలకు మాత్రం కేవలం మీరు పొలిటికల్గా వాళ్ళని మరి మీరు ఆ కేసు విషయం నా నా కేసు విషయమైనా లేకపోతే వేరే బాధితుల కేసు విషయమైనా పొలిటికల్గా మీరు వాడుకొని మరి వాళ్ళని గాలి కదమేస్తా ఉన్నారు గత ఆరు సంవత్సరాలుగా మరియు ఏడు ఎనిమిది సంవత్సరాలుగా మేము పోరాటం చేస్తుంటే మీరే మమ్మల్ని ప్రోత్సహించి మరి సపోర్ట్ చేసి మీ కేసుకి న్యాయం చేస్తామని చెప్తే ప్రజలు మిమ్మల్ని నమ్మి డిప్యూటీ సీఎం హైవాలో మిమ్మల్ని కూర్చోబెట్టారు మరి ఇవన్నీ కూడా ప్రజలు గమనిస్తూ ఉంటారు మీరు ఎవరైతే ప్రజలు మిమ్మల్ని గద్దెకెక్కిచ్చారో మరి ఇదే విషయాలు మీరు మమ్మల్ని గాలి కదిలేశారు న్యాయం చేయకుండా ఇప్పుడు నేను ఏమి చేయలేమనే పరిస్థితికి మీరు వచ్చారు ఇదే మీకు పట్టణానికి మీరు మీరే నాంది వేసుకుంటున్నారు మీ ప్రజలందరూ చూస్తూ ఉంటారు ప్రజలందరూ కూడా ఎవరైతే మీరు ఓట్లు వేసి మరి మిమ్మల్ని గడ్డకి వాళ్ళే మిమ్మల్ని ఓట్లతోనే మళ్ళీ గద్ద దించే దించేస్తారని చెప్తా ఉన్నాను నిజంగా ఈ ప్రభుత్వాన్ని మేము కోరుకుంటూ కోరుకుంటున్నారు ఏమంటే మీరు ప్రశ్నించడం అనుకోండి మరి మిమ్మల్ని అడగడం అనుకోండి గుర్తు చేయడం అనుకోండి ఎందుకు మీరు రెండు సంవత్సరాలు అయినా కూడా మీ ప్రభుత్వం వచ్చినా కొత్త ప్రభుత్వం వచ్చినా ఇప్పటి వరకు సుగాలి తీతి కేసు ఎక్కడే కానీ మీరు అధికారికంగా సుగాలి తీతి కేసు గురించి మీరు చర్చించడం లేదు ఎందుకని అడుగుతా ఉన్నాను మీరు ప్రతి మీటింగ్ లో సుగాలి తీతి కేసు గురించి చెప్పిన మీరు ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఒక్కసారి అయినా కనీసము సుగాలి కేసు పలానా అధికారులతో మేము మాట్లాడాము అలా నా పేపర్ రూపంలో ఉందని మీరు ఎందుకు చూపించడం లేదని అడుగుతా ఉన్నాను మీరు సిబిఐకి ఇచ్చారని కంటతడుపుగా మీరు మాట్లాడడం మాకు ఎవరేదైనా అధికారికంగా చెప్పలేదు ఇదొక కంటతడుపుగానే మేము అనుకుంటున్నాం మేము చేస్తున్న పోరాటంలో మీరు అని అడుగుతా ఉన్నాను నిజంగా శాంతియుతంగానే కదా మేము ఆయుధాలు ఏమీ నేను ఆయుధాలు ఏమి పట్టుకొని చేయట్లేదు వీల్చేర్ యాత్ర నేను నెల నేను నెల కాబట్టి వీల్చేర్ యాత్రలో నేను నా కూతురు జరిగిన అన్యాయాన్ని ప్రజలకు తెలియజేస్తానని చెప్తే మీ ప్రభుత్వానికి వచ్చిన నష్టం ఏంటని అడుగుతా ఉన్నాను mm-hmm ఎందుకు మరి ప్రతి ఒక్క మేము చేస్తున్న ప్రతి ఒక్క ధర్నాలో మీరు మమ్మల్ని ఆపేస్తున్నారు మొన్నటికి మొన్న పదహారో తేదీ కర్నూలులో మరి ప్రధానమంత్రి మోడీ గారు వచ్చారు మరి ఆయనను కూడా మేము అపాయింట్మెంట్ అడిగితే అప్పటికప్పుడు మమ్మల్ని హౌస్ అరెస్ట్ చేస్తారు తెల్లవారుజాములో నాలుగు గంటలకు వచ్చి దాదాపుగా ఏదో టెరరిస్టుల వాళ్ళని పట్టుకున్నట్లు మా ఇంటి చుట్టూ ఉండి పదై పదహారు మంది పోలీసులతో మమ్మల్ని ఇంటిని చుట్ట చుట్టడించారు ఇది ఏంటి ఈ దౌర్భాగ్యం ఏంటి అని అడుగుతా ఉన్నాను మేము బాధితులమా లేకపోతే వెనుక ముద్దాయిలమా ముద్దాయిలో స్వేచ్ఛగా రోడ్ల మీద తిరుగుతా ఉన్నారు బాధితులు మాత్రం ఇంకా రోడ్ల మీదనే అదే రోడ్ల మీద మేము న్యాయాన్ని అడుక్కుంటా ఉన్నాం ఇంకెంత కాలం అడుక్కోవాలా చెప్పండి మీరు న్యాయం చేస్తారా చేయలేరా చెప్పండి చేయలేరన్నప్పుడు ఖచ్చితంగా మా పోరాటం మేము చేసి చూపిస్తాము అని తెలియజేస్తా ఉన్నాను ఇలా ఇక్కడ వచ్చినటువంటి మీడియా పాత్ర కూడా ప్రత్యక్ష ఉద్యమ చేయడం తెలియజేస్తూ అలాగే ఇవాళ మా అధినేత జడ శ్రవణ్ కుమార్ గారి ఆదేశాల మేరకు సుగాలు పీటీ కుటుంబం రావడం జరుగుతోందని చెప్పేసి కూడా మా అధినేత చెప్పడం జరిగింది ఆయన ఆదేశాల మేరకు వాళ్ళ కోర్టుకు వెళ్లి సుగాలి పెద్దపై కుటుంబాన్ని కూడా పరామర్శించడం జరిగింది అలాగే మన జేపీ భారత పార్టీ కార్యాలయంలో వచ్చి వాళ్ళ మీడియా సమక్షంలో మాట్లాడడం జరుగుతుంది అలాగే ఇవాళ మనం చూసుకున్నట్లయితే ముద్ద ఎవరైతే ఉన్నారో ఆ ముద్దలు కూడా ఒక్క సంవత్సరం మాకు ఫ్రీడమ్ కావాలి మేము విదేశాలకు వెళ్ళి ఎంజాయ్ చేయాలి అని పిటిషన్ పెట్టుకోవడం మీరు ఎంతవరకు సమాధి రాయమని కూడా ఈ కుటుంబ ప్రభుత్వానికి నేను ప్రశ్నిస్తా అలాగే చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కూడా ఈ వేదిక మీదుగా నేను ఉదయం గుర్తు చేస్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారు మీరు అధికారం రాకముందు గిరిజన ఆదివాసీ బిడ్డ అయినటువంటి సుగాలి ప్రీతిపై కుటుంబం దగ్గరికి వెళ్ళి అన్ని రకాలుగా రాజకీయంగా వాడుకొని ప్రతి ఒక్క విషయంలో కూడా మీరు చూసుకున్నట్లయితే వాళ్ళ మీరు మాట్లాడిన వీడియోలు వైరల్ అవుతా ఉన్నాయి సోషల్ మీడియాలో మీరు మర్చిపోవచ్చు కానీ సోషల్ మీడియా అనేది ఒకటి ఉంటుంది అది కర్మ సిద్ధాంతం ఎవరికైనా కూడా ఫలితం ఉంటుందని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా మీరు ఏదైతే గతంలో సుగాలి ప్రీతిపై కుటుంబానికి మేము అధికారంలోకి వచ్చిన తర్వాత మొదటి సంతకం సుగాలి ప్రీతిపైకి అత్యాచారం చేసినటువంటి నిందితుల్ని ఉరి తీస్తామని చెప్పి చెప్పారు ఆ సంతకాన్ని కూడా మీరు అమలు చేయకోకుండా కాలక్షేపం చేయడం మీద ఎంతవరకు సమాధానం కూడా ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తా ఉన్నా మీకు ఏ మాత్రం ఆదివాసీ బిడ్డల మీద ప్రేమ చిత్తశుద్ధి ఉంటే వెంటనే ఏదైతే సుగాలు ప్రీతిపాయ కుటుంబానికి హామీ ఇచ్చారో ఆ హామీని కూడా వెంటనే అమలు చేయాలని ఏదైతే సుగాలు ప్రీతిపాయికి అత్యాచారం చేసిన నిందితులు బయట స్వేచ్ఛగా దిగుతున్నారో వాళ్ళందరినీ కూడా ఉశిక్ష వేయాలని కూడా జేపీ భారత పార్టీ నుంచి డిమాండ్ చేస్తున్నాం లేని పక్షాన పెద్ద ఎత్తున మా ఉద్యమ పోరాటాలు అయితే మా బిడ్డకు జరిగినటువంటి అన్యాయాన్ని న్యాయం జరిగేంత వరకు జేపీ భారత పార్టీ సుగాల ప్రీతిపాయ కుటుంబానికి ఎల్లవేళలా అండగా ఉంటుందని కూడా మీడియా ముఖంగా తెలియజేస్తున్నాం అందరికి ఈరోజు డిప్యూటీ సీఎం రాష్ట్రానికి డిప్యూటీ సీఎం గా ఉన్న గౌరవ శ్రీ పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి రాకముందు గిరిజన ముద్దు బిడ్డ ప్రీతిభాయ్ కేసుని నేను సిబిఐ ఎంక్వైరీ చేపించి దగ్గరుండి నేనే అధికారంలోకి వస్తే నిందితుల్ని కఠినంగా శిక్షిస్తామని చెప్పిన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి ఒకటే చెప్తున్నా ఈరోజు మీరు లో తిరిగి ఏదైతే పనులు చేస్తున్నారు మీరు చేసే పనులు ప్రజలు అన్యాయం అవుతున్న దాని మీద పెడితే ఈరోజు మీ కూడా మంచి పేరు వస్తుందని చెప్పేసి పవన్ పవన్ కళ్యాణ్ గారికి చెప్తున్నా ముద్దు బిడ్డ గిరిజన ముద్దు బిడ్డ ప్రీతిపై ఈరోజు చదివించాలన్న ఒక ఉన్నతమైన దృఢ సంకల్పంతో ఈరోజు కుటుంబం ప్రీతిపై చదివించడం జరుగుతుంది అందులో భాగంగా ఎవరైతే క్రూర్ మృగాలు ఉన్నారో మానవ మృగాలు ఉన్నారో ఆమెపై అత్యాచారం చేసి ఈరోజు బయట విచ్చలుగుడిగా తిరుగుతున్నారు ఈ సీఎం గారికి సిగ్గుందా అని చెప్పేసి నేను అడుగుతున్నా మీరు ప్రజల పక్షపాతి అలాగే దళిత గిరిజన కు సంబంధించిన మేము మా పార్టీ సపోర్ట్ చేస్తుందని చెప్పేసి చెప్పారు ఈ హోమ్ మినిస్టర్ గారు అమ్మా మీరు కూడా ఒక ఆడపిల్లే కదా సుగా ప్రీతిపై సంబంధించిన కేసు రెండు వేల పదిహేడులో అత్యాచారం అత్యాచారం అక్కడ జరిగితే ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు మే వచ్చి దాదాపు పదిహేడు నెలలు అవుతుంది ఏం కొడుసారని చెప్పేసి రోజు అక్కగారు వచ్చారు అనంతపూర్ అనంతపూర్ కోర్టు కి ఆమె అంగ వైకల్యం ఉన్న మంచి దృఢమైన సంకల్పంతో వీల్చేర్ యాత్ర జరుగుతుంది ఈ వీల్చేర్ యాత్రకి జైకింద్ర భారత్ పార్టీ తరఫున మేము వెన్నంటూ ఉండి ముందుకు నడిపిస్తాం ఎవరైతే డిప్యూటీ పవన్ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఉన్నారో మీకు చెప్తున్న ఇంకొకసారి మేరే సుగా బిడ్డకి న్యాయం చేయకపోతే జేపీ భారత్ పార్టీ తరఫున అలాగే దళిత గిరిజన ప్రజా సంఘాల తరఫున అందరి ముకుమడిగా ఒకే తాడుకుపైకి వచ్చి అసెంబ్లీ ముధరించడానికి కూడా మేము వెనకాడమని చెప్పేసి తెలుపుకుంటూ భారత్